హిందూ బంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగానే. చాలా బాధాకరమైనటువంటి విషయం అంటే, సంక్రాంతి పండుగని ఆసరాగా చేసుకొని ప్రైవేట్ బస్ ఆపరేటర్స్ తెలంగాణలో నిలువు దోపిడీ చేస్తున్నారు. మీరు రెడ్ బస్ కానీ, అభి బస్ కానీ, మేక్ my trip కానీ ఈ ఒక సైట్లలో వెళ్ళి చూస్తే, భాగ్యనగర్ నుండి విశాఖపట్నంకి 4వ తేదీ 5 జనవరికి మీరు చూసినట్లయితే 900, 1000 రూపాయలు ఉంటే, అదే 11వ తేదీ నుండి 20వ తేదీ వరకు మీరు చూస్తే 4000, 4500, 5000 రూపాయలు, అంటే దాదాపుగా 300, 400% పెంచుతున్నారు. అంటే దీనికి ఏ రకమైనటువంటి నియంత్రణ అనేది ప్రభుత్వం నుండి ఉండదా అని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వాళ్ళకి కూడా నివేదన సమర్పించాము. ఈరోజు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి కూడా ఈ ఒక నివేదిక మేము సమర్పిస్తున్నాము. ఇది ప్రతి ఒక్క హిందువుల ఒక సమస్య. దీన్ని ప్రతి ఒక్క హిందువు కూడా ఈరోజు అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హిందువుల పండగలు వచ్చినప్పుడు ప్రైవేట్ బస్సు వాళ్ళు ఒక బిజినెస్ అని దాన్ని ఒక వ్యాపార కోణంలో చూసుకుంటూ దీన్ని విపరీతంగా పెంచి హిందువులకి ఒక రకమైనటువంటి భారాన్ని మోపుతున్నారు. సో ప్రభుత్వము దీనిపైన వెంటనే స్పందించి సరి అయినటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వము వెంటనే ప్రైవేట్ బస్ ఆపరేటర్స్ ఒక మీటింగ్ పిలవాలి. వాళ్ళకి ఎంతవరకు మీరు ప్రైస్ అనేటువంటిది పెంచొచ్చు, 10%, 15%, ఎంత అనేటువంటిది ప్రైస్ లిమిట్ అనేటువంటిది ఫిక్స్ చేయాలి. అలాగే ఫిర్యాదుల కోసము ఒక వాట్సాప్ నంబర్ని కూడా వాళ్ళు ఇచ్చి, అక్కడికక్కడే ఎక్కువ డబ్బులు తీసుకుంటూ ఉంటే దాన్ని స్క్రీన్ షాట్ని తీసి వాట్సాప్లో సెండ్ చేయడము, అలాగే ఒక టాస్క్ ఫోర్స్ని కూడా ప్రభుత్వం నుండి తీసుకొచ్చి ఎక్కడైతే ఈ రకంగా ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారో అక్కడ ఇమీడియట్గా యాక్షన్ చేసేటువంటి ఒక వ్యవస్థ ప్రభుత్వం నుండి చేయాలని చెప్పేసి యావత్ హిందూ సమాజం తరపున Hindu Janajagruti Samiti మరి రాష్ట్రీయ శివాజీ సేన ఇలా వివిధ ఆర్గనైజేషన్ నుండి ఈరోజు మేము ఇక్కడ మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఇది కేవలం సంక్రాంతి పండుగకు అంతే కాదు, ఇప్పుడు శివరాత్రి వస్తుంది, రాజరాజేశ్వర స్వామి వేములవాడకి వెళ్ళాలంటే అప్పుడు కూడా ప్రభుత్వము కూడా పెంచుతుంది, ప్రైవేట్ బస్సు వాళ్ళు కూడా అది పెంచుతున్నారు. సంక్రాంతి పండగ వచ్చింది, ఆంధ్రకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, తెలంగాణ వివిధ జిల్లాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళు సంక్రాంతి వచ్చింది అని వాళ్ళు సంతోషపడాలా, లేదా ఒక వ్యక్తికి 4000 రూపాయలంటే ఒక ఫ్యామిలీకి 12,000, 13,000 అవుతుంది అని బాధపడాలా? సో ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి. ప్రభుత్వ అధికారులు కూడా హిందువులే కాబట్టి ఒక సామాన్య కుటుంబం యొక్క యజమానిలాగా ఆలోచించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. దీని పట్ల వెంటనే నిర్ణయం తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాము. జై శ్రీరామ్.